ఏమని రాయబడి ఉంది? కీర్తనల గ్రంథము, క్షమించండి, లూకా సువార్త, లూకా సువార్త, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయములో ప్రభు ఒక ఉపమానం చెప్తాడు. వారు విసుకక నిత్యం ప్రార్థన చేయ ఉండవలెనని వారికి ఒక ఉపమానము చెప్తాడనమాట. నిత్యము దేవుని బిడ్డల ప్రార్థన చేయాలని వారికి ఒక ఉపమానము చెప్తాడు. చూడండి, రెండో వచనం, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక అన్యా ఒక న్యాయాధిపతి ఆ పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పుకొనలేదు. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండిన.